నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకి స్వాగతం. అందరికి గుర్తుంటుంది, పుల్వామా దాడికి ప్రతీకారంగా మోదీ ప్రభుత్వం గత లోక్సభ ఎన్నికలకు ముందు సర్జికల్ స్ట్రైక్ చేయించింది సైన్యం చేత. మన సైన్యం వీరోచితంగా పాకిస్తాన్ భూభాగంలోకి చొరబడి అక్కడ ఉన్న ఉగ్రవాద స్థావరాల్ని మట్టుబెట్టినాయి. ఇది పెద్ద సంచలనం. అప్పుడు ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని జరిగిందని ప్రతిపక్షాలు ఆరోపించినాయి, సాక్ష్యాలు అడిగినాయి. ఆ సాక్ష్యాలు అడిగితే రాహుల్ గాంధీని తండ్రి ఎవరైనా సాక్ష్యాలు అడిగినా అంటూ ఒక చెత్త ఏది ప్రశ్న వేసింది బీజేపీ నాయకులు. ఇదంతా ఒక ఎత్తు అయితే, ప్రస్తుతం ఈ సంఘటన ఎందుకంటే karnatakaలో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్న మోదీ గారు మన ప్రధాని పుల్వామా మన సర్జికల్ స్ట్రైక్ని మరొకసారి సంచలన వ్యాఖ్యలు చేసింది. ఏమని? సర్జికల్ స్ట్రైక్ జరిగిన వెంటనే పాకిస్తాన్కు ఈ విషయాన్ని చెప్పినాం, సమాచారం మేమే ఇచ్చినాం అని. అంటే మోదీ అనే వ్యక్తి ఎవరికి భయపడడు, చెప్పి మరీ చేస్తాడు అని ఆయన చెప్పుకున్నాడు. నిజమే కావచ్చు. మీడియాకు సమాచారం కంటే ముందే పాకిస్తాన్కి సమాచారం ఇచ్చాం, సైన్యంతో ఇప్పియమని చెప్పినాం కూడా అని చెప్పిండు. ఓకే, ఒక ప్రధానిగా ఆయన నిర్ణయం అది. సర్జికల్ స్ట్రైక్ అప్పుడు అందరం హర్షించినాం కూడా, ప్రతిపక్షాలు తప్ప. కానీ ఆ సందర్భంలో జరిగిన సంఘటన ఇప్పుడెందుకు ప్రస్తావనకు వచ్చింది అనేది ఇక్కడ ప్రశ్న. అప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు సర్జికల్ స్ట్రైక్, ఇప్పుడు లోక్సభ ఎన్నికలకు ముందు ఆ స్ట్రైక్ని ప్రస్తావిస్తూ మోదీ భయపడడు, సర్జికల్ స్ట్రైక్ చేసిన అంశాన్ని సమాచారం మొత్తం ముందే పాకిస్తాన్కి ఇచ్చిండు అనే అంశం ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే మళ్ళీ లోక్సభ ఎన్నికల ప్రస్తుతం వస్తున్న ప్రచారంలో భాగంగా. అంటే ఏంటంటే బీజేపీ దేశం కోసం కట్టుబడ్డది, బీజేపీ మాత్రమే దేశభక్తి, ఇతర పార్టీకి లేదు అని పరోక్షంగా చెప్పటమా, దేశభక్తి అనే సెంటిమెంట్ని రగిలించడమా? ఇక్కడ ఒక విషయం గమనించాలి. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు దేశభక్తిని రాజకీయం చేసింది, దైవభక్తిని రాజకీయం చేసింది బీజేపీ. అయోధ్య విషయంలో అందరికీ తెలుసు, సర్జికల్ స్ట్రైక్ అందరికీ తెలుసు. ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్ కూడా ప్రస్తావన కూడా మనకు అర్థమవుతుంది. ఇవన్నీ వింటుంటే మోదీ కేవలం తన రాజకీయ లబ్ధి కోసం, అంటే బీజేపీ తన రాజకీయ లబ్ధి కోసం సర్జికల్ స్ట్రైక్ ప్రస్తావన మరొక్కసారి తెర మీదకి తెచ్చింది అని కామన్ పీపుల్ అనుకోవటం నేను తప్పేం కాదు. అనుమానాలు బలపడతాయి ఖచ్చితంగా. అప్పుడు ప్రతిపక్షాలు ఏమైతున్నాయి, కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకే సర్జికల్ స్ట్రైక్ అంటూ ఆరోపించినాయి. ఇప్పుడు ఆ ఆరోపణ నిజమేమో అనిపిస్తుంది మోదీ గారి ఈ సంచలన వ్యాఖ్యలను చూసి.